మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని అనుమతి లేకుండా నిర్వహిస్తున్న ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని SFI మండల కార్యదర్శి కిరణ్ విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేశారు. శనివారం స్కూల్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యుడు బాలకిరణ్ మాట్లాడుతూ ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్కు ప్రభుత్వం విద్యాశాఖ నుండి ఎలాంటి గుర్తింపు లేదని తెలిపారు. స్కూల్ యాజమాన్యం దరఖాస్తు చేసుకున్న అప్లికేషన్లో ఇంటర్నేషనల్ అనే పదమే లేదని తెలిపారు. స్కూల్లోని విద్యార్థులు వెళ్లే బాత్రూం గదులకు సైతం సరైన వెంటిలేటర్లు లేవని మండిపడ్డారు. విద్యాశాఖ అధికారుల ఆదేశాలను బేఖాతరు చేస్తూ స్కూల్ నడిపిస్తున్న యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మండల విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
మండల కమిటీ సభ్యుని. ఈరోజు మనం ఓక్లే స్కూల్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే మనకు పర్మిషన్ లేకుండా అక్రమంగా స్కూల్ నడుపుతున్నారు. అలాగే మనకు స్కూల్ పర్మిషన్ లేదు, ఏసీఎం స్కూల్కి ఒకదానికే పర్మిషన్ ఉంది. అలాగే మన స్కూల్లో చూసుకున్నట్టయితే బుక్స్ కూడా అమ్ముతున్నారు, అది కూడా మాస్టర్ మైండ్ బుక్స్ అమ్ముతున్నారు. దీనిపైన వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇప్పుడే మన ఎంఈఓ మేడం కూడా కాల్ చేశాము, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే ఇక్కడితో ముగుస్తుంది, ఇక్కడ సీజ్ చేసేవాళ్ళు. లేదంటే రాబోయే కాలంలో ఎంఈఓ మేడంపై కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసుకొని మనము డిఓకి కంప్లైంట్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. తీసుకోవాలి, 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 తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి,
ఓక్లే స్కూల్ పై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, SFI పర్మిషన్ జిందాబాద్.
తీసుకోవాలి, తీసుకోవాలి. జిందాబాద్, SFI
పర్మిషన్ లేకుండా నడుస్తున్న ఓక్లే స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
SFI జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్, SFI జిందాబాద్, SFI జిందాబాద్.
పర్మిషన్ లేకుండా నడుస్తున్న ఓక్లే స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
పర్మిషన్ లేకుండా నడుస్తున్న ఓక్లే స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
SFI SFI.
జిందాబాద్.